Mangalagiri bypass VJ junior college సమీపంలో శ్రీ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ ను రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గురువారం సాయంత్రం లాంఛనంగా ప్రారంభించారు. టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హరికృష్ణ దంపతులు శ్రీ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ ను పునఃప్రారంభించారు. ఇక్కడ వ్యాపార దక్షతతో పాటు సేవా దృక్పథంతోనూ వీరు ముందుకు వెళ్తుండటం విశేషం. జానకిదేవి స్నేహితురాలు, ప్రముఖ హోమియో వైద్యురాలు మాధవీలత తమ ట్రస్ట్ తరపున ప్రతి గురువారం ఇక్కడ ఉచిత వైద్య సేవలు అందించనున్నారు. ఈ సందర్భంగా మచిలీపట్నానికి చెందిన ఎన్ఆర్ఐ త్రివేణి తమ ఆత్మీయురాలు డాక్టర్ మాధవీలత ఉచిత వైద్య సేవలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రత్యేకంగా విచ్చేశారు.
నమస్కారం అండి. నా పేరు త్రివేణి. మాది స్వస్థలం మచిలీపట్నం. మా ఆత్మీయులు ఈరోజు మాధవీలత గారి ఇక్కడ సేవా సంస్థ, అంటే వారి హోమియోపతి సేవా సంస్థ ఒక ఆరంభ కార్యక్రమానికి వచ్చాను. నేను ఉండడం యుఎస్లో ఉంటాను, కాలిఫోర్నియాలో. అలాగే జానకీదేవి గారు హ్యాండ్లూమ్స్, సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ ఆరంభ కార్యక్రమానికి వచ్చాను. చాలా అంటే అందరికీ కూడా, మహిళలందరికీ ఇష్టపడేటటువంటి ఇది చీరలు చాలా బాగున్నాయి. ప్లస్ చేనేత కార్మికులకి మనము చేయూతనిచ్చిన వాళ్ళం కూడా అవుతాము. అదే కాదు, కేవలం సైంటిఫిక్గా తెలుసుకోవాలి అంటే చేనేత మనం దానితో చేయబడినటువంటివి మన శరీరానికి కూడా చాలా మంచిది. అదైతే నేను చాలా స్టడీ చేశాను. నేను చాలా ఇష్టపడతాను. నేను అన్ని హ్యాండ్లూమ్సే వాడుతూ ఉంటాను. సో అది మంచి కార్యక్రమానికి వాళ్ళ వచ్చినందుకు అండ్ వారు జానకీదేవి గారికి అభినందనీయులు ఇవన్నీ కూడా. సో బాగా అంతా బాగా జరగాలని చెప్పి, అభివృద్ధి చెందాలి, ఈ చేనేత పరిశ్రమ కూడా అభివృద్ధి చెందాలని ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్న నారా లోకేష్ గారికి కూడా అభినందనీయులు. సో అది అందరికీ శుభాకాంక్షలు. నమస్కారం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ మాధవీలత. నేను విజయవాడలో మాస్టర్ హోమియో వైద్యాలయం అని నడుపుతున్నాము. యాక్చువల్లీ మా సంస్థ మేము ఉచితంగా, అంటే నాది సపరేట్గా సొంతంగా క్లినిక్ ఉంది, కానీ ఉచితంగా ప్రతి ఆదివారం మాస్టర్ హోమియో వైద్యాలయం అని మా గురువులు వీళ్ళందరూ. సో మా గురువులు మాస్టర్ ఈకే గారు, ఎకరాల కృష్ణమాచార్యులు గారు, మాస్టర్ సివివి, మాస్టర్ కంబంపాటి పార్వతీ కుమార్ మాస్టర్ గారు. మేమందరం ప్రపంచవ్యాప్తంగా, అంటే వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ అని ప్రపంచవ్యాప్తంగా మాది హోమియోపతి డిస్పెన్సరీస్. మేము ఫ్రీగా ప్రతి ఆదివారం వందలాది మందికి సేవలు అందజేస్తున్నామండి. నేను అలాగే అమ్మవారి గుడి కనకదుర్గమ్మ గుడిలో కూడా సేవలు అందించాను ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం.
ఇది అంటే జానకీదేవి గారు, తమ్మిశెట్టి జానకీదేవి గారు కూడా ప్రతి ఆదివారం మేము అందించే వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ ద్వారా అందించే సేవల్లో ఆవిడ కూడా సేవ చేస్తూ, అంటే మేమిద్దరం 20 ఏళ్ళ నుంచి సేవలు చేస్తున్నామండి. ప్రతి ఆదివారం ఉచితంగా మందులు ఇవ్వటంలో పేదలకి. సో ఇప్పుడు తమ్మిశెట్టి జానకీదేవి గారు టీటీడీ మెంబర్ అయిన తర్వాత ఆవిడకి ఎప్పటి నుంచో ఆవిడకి సేవలు అంటే చాలా ఇష్టము. మనం కూడా మంగళగిరిలో మొదలు పెట్టాలి, ఉచితంగా వైద్య సేవలు అందజేయాలి అని ఆవిడ ఆశయం ఇప్పుడు కాదు, ఆవిడ ఎప్పటి నుంచో 10 ఏళ్ల నుంచి నాతో అంటున్నారు. నేనే ఆవిడకి టైం ఇవ్వాల, ఇప్పుడు వచ్చింది టైము నారా లోకేష్ గారి ద్వారా. ఇంకా ఆయన కూడా, ఆయన్ని నేను 3 ఏళ్ల క్రితం కలిసినప్పుడు మేడం లెటర్స్ వర్క్ టుగెదర్ అన్నారు. కానీ ఆయన అన్న మాట ఇలా ఫలిస్తుందని నేను అనుకోలేదు. మంగళగిరిలోనే ఇంకా జానకీదేవి గారి ద్వారా వైద్య సేవలు అందించే కోసము ఇంకా నేను కూడా రెడీగా ఉన్నానండి. ప్రతి గురువారము మేము మంగళగిరిలో పొద్దున మళ్ళీ సాయంత్రం ప్రతి గురువారం ఎంతమంది వచ్చినా కూడా అందరికీ ఉచితంగా మందులు అందజేయాలని మా ఆశ. మేము చాలా చాలా క్రానిక్ డిసీజెస్, పిల్లలు పుట్టని వాళ్ళకి మా మందులు చాలా బాగా పనిచేస్తాయి. చాలా మందికి పిల్లలు కూడా పుట్టారు. తర్వాత క్రానిక్ కేసెస్, నడుము నొప్పులు, joint pains, skin problems, ladies problems అన్నిటికీ మా గురుదేవుల ఆశీస్సులతో చాలా మందికి తగ్గినాయి. సో ఇక్కడ కూడా అలాగే మేము అందరికీ సేవలు అందిస్తామని, గురువు గారి ద్వారా సేవలు జరిగేలా ఇంకా అవుతుందని నేను అనుకుంటున్నానండి. అది మేము ఉచితంగా వైద్య సేవలు అందజేసే place sunflower handlooms, Mangalagiri bypass road, Atmakur road, sunflower handlooms అంటే ఎవరైనా చెప్తారు, తమ్మిశెట్టి జానకీదేవి గారి ప్లేస్. ఇక్కడే ఇద్దరము కలిసి ఆవిడది అది ఇంకా వైద్య సేవలు అన్నీ మీరు పొద్దున మళ్ళీ సాయంత్రం 2 పూట్ల మేము వచ్చి విజయవాడ నుంచి ఇక్కడ మా ట్రస్ట్ ద్వారా నేను చెప్పాను కదా ఇందాక, ప్రపంచవ్యాప్తంగా మా ట్రస్ట్ ఉంది. ప్రతి గురువారము మేము మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ అందజేస్తున్నామండి. అందరూ తప్పకుండా చుట్టుపక్కల ఉండే పరిసర ప్రాంతాల వాళ్ళు అందరూ వచ్చి మా వైద్య సేవలు అందజేసి మాకు కూడా ఆశీస్సులనిచ్చి మా గురువు గారి ఆశీస్సులు మాకు లభించేలా మీ అందరినీ కోరుకుంటున్నానండి.